అందరికీ నమస్కారం అండి. నేను మీ Thammudu saiని. అందరు ఎలా ఉన్నారు? నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు ఆదివారం నేను చర్చికి వచ్చాను. మా చర్చి దగ్గరే, మా చర్చి పక్కనే ఈ రైల్వే ట్రాక్ అయితే ఉంటుంది. అయితే చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాను ఈ ట్రాక్ని. ఈ సైడ్ ఈ స్తంభాలు, దీని ఈ ఫెన్సింగ్ ఉంది కదా, ఈ ఫెన్సింగ్ అయితే ఈ మధ్యనే పెట్టారు. ఒక ఇరవై రోజులు ఏమవుతుంది ఇది పెట్టి. ఈ ఫెన్సింగ్ పెట్టకముందు బర్రెలు గిట్లా ట్రాక్ మీద నుంచి వెళ్తే చాలాసార్లు ట్రైన్లు అయితే గుద్దేసాయి. అలాంటి సంఘటనలు మేము చూసాము ఇక్కడ, బర్రెలను గుద్దేయడం. ఈ ఫెన్సింగ్ ఉంది కదా, ఇప్పుడైతే అవతలకి వెళ్ళే ఛాన్స్ అయితే లేదు. మంచి ప్రొటెక్షన్ కోసం చాలా మంచిగా ఆలోచన చేసి అయితే ఇది పెట్టారు. కానీ ఇంతవరకు పెడితే బాగుండేదేమో అనిపిస్తుంది నాకు. చాలా బాగుంది ఫెన్సింగ్ అయితే, మంచి సేఫ్టీ అయితే ఉంది. అవతలకి ఏది వెళ్ళకుండా మొత్తం స్తంభాలు పాతేసి మన అదే పొలాలకి గట్లా వేస్తారు కదా కంచె, ఇనుప కంచె ముళ్ళది, అదైతే వేసేసారు. ఇప్పుడైతే ఇది ఉంది కాబట్టి ఇలాంటి సంఘటనలు అయితే ఏమీ జరగవని అనుకుంటున్నాం. నేనైతే ఇలాంటిది ఎప్పుడు చూడలేదు, ఎందుకంటే రైల్లో నేను చాలా తక్కువ ప్రయాణం చేశాను. నా చిన్నప్పటి నుంచి రెండు సార్లు మాత్రమే ట్రైన్ అయితే ఎక్కాను నేను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అందరికీ.